శ్రీ విశ్వావసునామ సంవత్సర దసరా మహోత్సవాలు ఇంద్రకీలాద్రి విజయవాడ ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి రెండు అక్టోబర్ వరకు రెండు వేల ఇరవై ఐదు. ఈ భవానీలు రద్దీ చూస్తారు ఎట్లా ఉందో. అటువైపు చూడండి, కాలువ ఒడ్డు వినాయకుడి గుడి దగ్గర, కాలువ ఒడ్డు వినాయకుడి గుడి దగ్గర భగ భవానీని చూడు భక్తులు ఎట్లా ఆపేశారు లైను, జనాలు నిండిపోయారు మొత్తం. ఇదిగో కాలువ ఒడ్డు వినాయకుడి గుడి ఇదే. ఇప్పుడు మీరు చూస్తుంది కాలువ ఒడ్డు వినాయకుడి గుడి. ఇక్కడ చూడండి, అక్కడెక్కడో ఉన్న జనాలు నిండిపోయి ఉన్నారు మొత్తం భవానీలతోటి భక్తులతోటి. ఇది అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు పొద్దున సమయం పదకొండు గంటలు అవుతోంది. ఈ తల్లి అలిసిపోయి కూర్చుంది ఇట్లా కింద. ఇదిగోండి కాలువ ఒడ్డు వినాయకుడు, కాలువ ఒడ్డు వినాయకుడి గుడి. ఇక్కడి నుంచి పై వరకు క్యూ లైన్ ఉంది. ఇందాక అటువైపు చూపించే కదా బస్ స్టాండ్ నుంచి వచ్చినప్పుడు భక్తులు మొత్తం నిండిపోయి ఉన్నారు భక్తులతోటి, భవానీలతోటి జనాలు. ఈ కాలువ ఒడ్డు వినాయకుడి గుడి దగ్గర నుంచి ఆ రథ సెంటర్ వరకు మొత్తం నిండిపోయి ఉన్నారు. చూసారుగా, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి యాచకులు, రక్షక భటులు వాళ్ళ కార్యాలయంలో నిమగ్నమై ఉన్నారు. దసరా నవరాత్రులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు భాగంగా దసరా నవరాత్రులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు భాగంగా పారిశుద్ధి కార్మికులు వాళ్ళ కార్యం చక్కగా నిర్వర్తించారు. నేను రెండో తారీఖు మధ్యాహ్నం నుంచి చూస్తున్నా కానీ మూడో తారీఖు, ఇవాళ నాలుగో తారీఖు మధ్యాహ్నం సుమారుగా పదకొండు అవుతుంది దాటింది. అసలు ఎక్కడైనా శుభ్రంగా ఉంది. మన హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనం అదే చూసారా. ఏ పండగ కానీ ఏ క్షేత్రంలో కానీ వృత్తి ప్రవృత్తి అన్నట్టుగా ఎంతోమందికి జీవనోధార జీవనోపాధి కలిగిస్తుంది మన పండగలు, మన క్షేత్రాలు. భారతదేశ సనాతన గొప్పతనం అది. చూడండి లైన్ ఇప్పుడు అక్కడ కాలువడ్డు వినాయకుడు, ఇందాక అక్కడ చూపించే కదా రద్దీ. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మళ్ళీ క్యూ లైన్ ఉంటుంది, బ్యారికేడ్స్లోంచి వెళ్ళాలి.
దగ్గర ఉమ్మడి కూడా వచ్చారండి కొండా వీరమ్మ గారు. ఈవిడికి మాటలు రావండి, వినిపించదు. వయసు సుమారు యాభై సంవత్సరాలు ఉంటాయండి.
నిండిపోయారు ఇవాళ నాలుగో తారీఖు మధ్యాహ్నం పదకొండు గంటల తర్వాత చెప్తున్నటువంటి వీడియో ఇది. పొద్దున ఆరు గంటకి ముందుకొచ్చి చూసినప్పుడు, మేమున్న చౌల్ట్రీ నుంచి బయటకు వచ్చి చూసినప్పుడు రథం సెంటర్ దగ్గర రద్దు లేదేమో అని చెప్పి అనుకున్నాము, కానీ ఇప్పుడు నిండిపోయారు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వన్ టౌన్ వైపు నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలనుకుంటే కనుక కనీసం అరగంట గంట ముందు బయలుదేరితే చాలా ఉత్తమం. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రి విజయవాడ, మహిషాసుర మర్దని అలంకరణ. ఇదిగోండి క్యూ లైన్.
బయటకు నడవాలి, దయచేసి బయటకు నడవాలి.
ఇక్కడ తడిగా ఉందని ఏంటని చెప్పి అనుకుంటున్నారా?
నడిచే భక్తులకు ఇబ్బంది లేకుండా గుంపులు గుంపులుగా నిలబడవద్దు, బయటకు నడవాలండి భవానీలు.
తడిగా ఉండటం కాదు ఇది. ఈ ఎండకి ఎండ సుమారుగా మనకి శరీరానికి తగిలే నలభై డిగ్రీలు అని చెప్పి ఇచ్చారు.
దయచేసి భవానీలు గుంపులు గుంపులుగా నిలబడమాకండి.
దానికోసం అని చెప్పి పారిశుద్ధ్య శాఖ వాళ్ళు నీళ్లు కొట్టారు.
ప్రసాదాల కౌంటర్ దగ్గర బయటికి వెళ్ళాలండి.
భవానీలో మిగతా వాళ్ళందరూ ఉత్తకాలతో నడుస్తారు కదా, దానికోసం అని చెప్పి నీళ్లు కొట్టారు.
ప్రసాదాలు కొనుగోలు చేసిన భక్తులు బయటకు వెళ్ళాలి, దయచేసి బయటకు నడవాలండి.
చూసారు, అప్పుడే ఎండిపోతుంది. ఇగోండి, ఇటు ఎండిపోయింది, అక్కడ ఎండిపోతుంది.
కౌంటర్ ఎదురుగా ఎక్కడ నిలబడకూడదు, గుంపులు గుంపులుగా నిలబడ్డారు భవానీలు.
ఎంతోమందికి జీవనోపాధి కలిగిస్తుంది మన పండగలు, మన క్షేత్రాలు.
బయటకు నడవాలండి, దయచేసి బయటకు నడవాలి.
భారతదేశ సనాతన ధర్మం ఒక గొప్పతనం అదే.
భవానీ భక్తులకు విజ్ఞప్తి, ప్రసాదాల కౌంటర్ ఎదురుగా ఉన్న భక్తులందరూ కూడా బయటకు నడవాలండి.
సరస్వతి దేవి అలంకరణ,
పైన నుండి వచ్చే భక్తులకు ఇబ్బందిగా ఉంది, అందరూ బయటకు వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి.
ఉచిత వైద్య శిబిరం భక్తుల కోసం, ఉచిత వైద్య శిబిరం, త్రాగునీరు పంపిణీ,
ఐదు ఆరు నాలుగు కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. మూడు నాలుగు ఐదు కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. భవానీ భక్తులు అందరూ ఒకటో నెంబర్ దగ్గర ఉన్నారు. పైన కౌంటర్లు కూడా ఖాళీగా ఉన్నాయి, దయచేసి గమనించండి. మీరు ఒకటో నెంబర్ కౌంటర్ దగ్గర ఉన్న బయట ఉన్న భవానీ భక్తులు మూడు నాలుగు ఐదు కౌంటర్లకు వెళ్ళాలంటే ఖాళీగా ఉన్నాయి.
శ్రీ శ్రీ మహాచండీదేవి అలంకరణ,
దయచేసి గమనించండి, పన్నెండు కౌంటర్లు ఉన్నాయి. భవానీ భక్తులు గమనించాలండి. రోడ్డు పైకి వరకు రావాక రామాకండి, అవతల కౌంటర్లు ఖాళీగా ఉన్నాయి. కౌంటర్ ఎదురుగా నిలబడిన భక్తులు బయటకు వెళ్ళాలండి, దయచేసి బయటకు నడవాలి. కౌంటర్ ఎదురుగా కూర్చోకూడదు, నిలబడకూడదండి, బయటకు వెళ్ళాలండి.
శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణ.
మీరు పోలీసు వారికి విజ్ఞప్తి,
ఈ రిక్షాను చూసి ఎన్నేళ్ళైంది అయితే, నేను చూసైతే చాలా ఏళ్ళైంది. ఎంతమంది ఈ మధ్యకాలం రిక్షాలో ప్రయా ప్రయాణం చేశారో చెప్పండి. కొత్త రిక్షాలు కాదు ఇది, పాత రిక్షాలు అయినా కానీ రిక్షా చూసే చాలా ఏళ్ళైంది నేను.
పోలీసు వారికి విజ్ఞప్తి, బైక్ ట్యాక్సీ వారు ఎక్కడ ఉన్నా భక్తుల్ని గబగబా బయటకు పంపించాలండి. ఖాళీ ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం.
శ్రీ మహాలక్ష్మీ దేవి అలంకరణ దుర్గా మల్లేశ్వర స్వామి వారు, దుర్గాదేవి, ఇంద్రకీలాద్రి దుర్గమ్మ తల్లి.
నడిచే వాళ్ళకి దారికి అడ్డంగా కూర్చున్నారు భవానీలు. బయట ఫ్లైఓవర్ కింద ఖాళీగా వెళ్ళాలి భవానీ గారు, బయటకు వెళ్ళాలి, భవానీలు బయటికి వెళ్ళాలి.
ఆయన నిండిపోయింది మొత్తం. నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది కాలవొడ్డు వినాయకుడి గుడి, ఆ వెనకాల బస్టాండ్ నుంచి వచ్చినటువంటి భక్తులు భవానీలు.
జంగమయ్య గూడెం నుండి వచ్చిన దిలీప్ గారు, జంగమయ్య గూడెం నుండి వచ్చిన దిలీప్ గారు మీరు ఎక్కడ ఉన్నా కనకదుర్గా నగర్ ప్రసాదాల కౌంటర్ దగ్గరికి రావాలండి.
పాత శివాలయం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం, పాత శివాలయం విజయవాడ.
మూడో కౌంటర్ దగ్గరికి రావాలి, మీ వాళ్ళు అక్కడ ఉన్నారు.
రేపు కార్తీక మాసం నుంచి స్వామివారి దగ్గర ఇక్కడ రద్దీ మొదలవుతుంది.
జంగమయ్య గూడెం నుండి వచ్చిన దిలీప్ గారు మీరు ఎక్కడ ఉన్నా మూడో నెంబర్ కౌంటర్ దగ్గరికి రావాలండి.
రథ సెంటర్ పక్కనే పాత శివాలయం చాలా బాగుంటుంది. ఎవరైనా చూడలే చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, దర్శనం చేసుకోండి. అన్ని ఉపాలయాలు నిమిషం నిమిషం పాటు ఒక్కొక్క అడుగు వేసి చూడండి, చాలా బాగుంటుంది.
అడుపోడు సాయి గారు, అడుపోడు సాయి గారు మీరు ఎక్కడ ఉన్నా కనకదుర్గా నగర్ ప్రసాదాల కౌంటర్ ఎదురుగా ఉన్న సెంట్రల్ మినిస్టర్ గారి దగ్గర రావాలండి. అన్నిపోడు సాయి గారు మీరు ఎక్కడ ఉన్నా
ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది పగలపూట చూపించాను, కానీ అదే రాత్రిపూట చూస్తే కనుక అత్యద్భుతంగా ఉంటుంది. విద్యుత్ దీపాల అలంకరణలో మెరిసిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో పెట్టాను, అది ఖచ్చితంగా చూడండి. అదిగో రథం. శివరాత్రి రోజు నాడు ప్రత్యేక ఊరేగింపు జరుగుతుంది ఈ రథంలో. నాలుగో తారీఖు మధ్యాహ్నం సుమారుగా పదకొండు పదకొండున్నర మధ్యలో ఇందాక నేను చెప్పాను, ఎండ విపరీతంగా ఉంది. సుమారు నలభై డిగ్రీలు ఉన్నట్టుగా అనిపిస్తుంది ఒంటికి. కానీ అదృష్టం ఏంటంటే చల్లగాలి తగులుతోంది, దాంతో కొంత ఉపశమనం లభిస్తుంది. కొంత చల్లగాలో గాలిలో చల్లదనం ఉంది కాబట్టి కొంచెం అదృష్టం. వాడిపోతుంది ఎండ అయితే. ఇదిగోండి భక్తుల రద్దీ చూడండి. వీళ్ళు ఇక్కడి నుంచి ఘాట్ రోడ్డు మీదుగా వెళ్ళాలి. ఘాట్ రోడ్డు మీదే లైన్లోకి వెళ్ళిన తర్వాత క్యూ లైన్లో అక్కడ వరుసలు ఉంటాయి. వరుసలు అంటే లైన్లు జిగ్జాగ్ జిగ్జాగ్ ఉంటాయి వరుసలు. ఆ వరుసల్లోంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎక్కడ బ్రేక్ లేకుండా డైరెక్ట్గా తీస్తున్నాను వీడియో, ఏ చిన్న ఫ్రేమ్ కూడా మిస్ కాకుండా ఉండటం కోసం. ఈ రథాన్ని శ్రీ కన్యకా పరమేశ్వరి అన్న సత్రం క్యాంటీన్ వాళ్ళు, అన్న సత్రం కమిటీ వాళ్ళు ఆధ్వర్యంలో జరుగుతుంది. నిన్న రెండో తా మొన్న రెండో తారీఖు, నిన్న మూడో తారీఖు, దాని మీద ఇవాళ రద్దీ ఇంకా పెరిగిపోయింది. భవానీల రద్దీ ఇంచుమించు చెప్పాలంటే నడవటానికి కూడా స్థలం లేదు, అంత రద్దీ ఉంది. మీకు మైక్ అనౌన్స్మెంట్ వినిపిస్తున్నట్టుంది భవానీ భక్తులు అని చెప్పి. ఉచిత వైద్య శిబిరం ఎక్కడ పడితే అక్కడ పెట్టారు ఉచిత వైద్య శిబిరం. డోలు ఇందాక మీకు చెప్పా కదా, ఈ నీళ్ళు ఎందుకు కొట్టారు అంటే ఎండ మాడిపోతుంది, భవానీలకు భక్తులు కా చెప్పులు లేకుండా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం.